నమస్తే నేను ఇందు ఏపీలో లిక్కర్ స్కామ్ పెను దుమారం రేపిందని చెప్పొచ్చు సో మరి ఇదే నేపథ్యంలో జగన్ అధికారంలో ఉన్నప్పుడు రెండు వేల ఇరవై రెండులో జంగారెడ్డి గుడంలో అయితే ఇరవై మంది చనిపోయినట్టు తెలుస్తుంది మరి దీనికి సంబంధించి కేసు మళ్ళీ రీఓపెన్ అవుతున్నట్టు తెలుస్తుంది మరి దీని గురించి మాట్లాడడానికి మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ శ్రవణ్ వీర్లపాటి గారు ఇప్పుడు మనతో ఉన్నారు నమస్తే సార్ నమస్తే అండి సార్ మరి చూడొచ్చు లిక్కర్ స్కామ్ అయితే ఏపీలో ఒక పెన్ను దుమారం రేపిందనే చెప్పొచ్చు అంటే దీనికి సంబంధించి ఒక పదివేల మంది సుమారు పదివేల మంది కూడా చనిపోయినట్టు తెలుస్తుంది అలాగే చాలా మంది కళేయాలు కానివ్వండి కిడ్నీలు కానివ్వండి దెబ్బతిన్నాయి అట్టు తెలుస్తుంది సో ఏమంటారు సార్ అంటే ఒక జగన్ అధికారంలో ఉన్నప్పుడు పేద ప్రజలను టార్గెట్గా చేసుకొని ఇలాంటి ఒక లిక్కర్ స్కామ్ ఒక కుంభకోణం చేశారని కూడా ప్రజలు వాపోతున్నారు సో ఏమంటారు సార్ దీని గురించి లిక్కర్ ఇది ప్రభుత్వాలకు ఆదాయం తెచ్చిచ్చే మార్గం మనం ఈ ఇంతవరకు అనుకున్నాం కానీ ఇప్పుడు రాజకీయ పార్టీలు ఈ గత ఈ పదేళ్ల కాలంలో చూస్తే మనం చూసిన ఢిల్లీ ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఇప్పుడు తెలంగాణ కూడా చర్చ జరుగుతూ ఉంది ఇప్పుడు నిన్నట ఆంధ్రప్రదేశ్లో ఈ లిక్కర్ స్కామ్ అంటే ప్రభుత్వాలు లిక్కర్ అడ్డం పెట్టుకుని ఆదాన్ని సంపాదించడంతో పాటు స్కీములు స్కాముల పేరు మీద అడ్డగోలుగా అవినీతి చేశారని స్పష్టంగా అర్థమవుతుంది ఇంతవరకు బాగానే ఉంది కానీ ఆంధ్రప్రదేశ్లో ఇంకొకటి యాడ్ అయింది ఈ స్కామ్ స్కీములే కాకుండా ప్రజల ఆరోగ్యాన్ని దెబ్బతీసింది ఇది క్షమించాలని ఆరమైంది ఎందుకంటే వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారు అధికారం రావడానికి నవరత్నాలు చెప్పాడు మంచి రత్నాలే కదా మన తెలుగు వారికి ఎవరికైనా రత్నాల మీద అభిమానం ఉంటుంది కదా సరే అని ప్రేమతో గెలిపించారు దాంట్లో ఒక రత్నం ఏంటంటే ఈ మద్యపానం నిషేధిస్తాం అని చెప్పాడు నిజమే కదా రోజంతా కష్టపడితే ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు వస్తూ ఉన్నాయి ఆ ఎనిమిది వందలు నాలుగు ఐదు వందలు మళ్ళీ తాగుడిగా పెడతా ఉన్నాము మంచి పని నిషేధిస్తే బాగుండని చెప్పి ఆడవాళ్ళు మొత్తం కూడా ఓట్లు వేసి గెలిపించారు అది తాత్కాలికమైన తర్వాత అర్థమైపోయింది అందుకే ఇప్పుడు రివర్స్గా అప్పుడు ఇచ్చినటువంటి వన్ ఫిఫ్టీ వన్ ఎక్కడ ఇప్పుడు ఉన్న పదకొండు ఎక్కడ సో ఇదైతే సరే జరిగింది దాంట్లో ఏం జరిగింది అది నిషేధించకపోతే నిషేధించకపోయాడు సాంప్రదాయబద్ధంగా వస్తున్న బ్రాండ్ అని కాదని నమ్మకంగా ఉన్న బ్రాండ్ అని కాదని లోకల్ మేడ్ వాటిని యాక్సెప్ట్ చేశాడు మొత్తం కొత్త కొత్త బ్రాండ్లు అవి కూడా ఏంటంటే ఏ తోటలోనో ఏ చెరువు కట్ట కిందనో ఉడకబెట్టి వాళ్ళు తయారు చేసిన చీఫ్ లిక్కర్ లా ఉంది అందరికి అనుమానం అది ఆ బ్రాండ్ల పేరు అవే ఆ టేస్ట్ అదే ఆ రేట్లు అవే ఎక్కడ ప్రపంచంలో లేని బ్రాండ్లు ఆంధ్రప్రదేశ్ మార్కెట్లో చూసామని సరే ఒక రకంగా బ్రాండ్ల పేరు లేకున్నా రుచి లేదు సరే ఏది లేకున్నా చీర క్రమేపీ అంటే ఒక అలవాటు అలవాటుపోయినక అది చీఫ్ లిక్కర్ల తయారీ బలహీనంగా అంటే అలా దాన్ని తాగు తాగకుండా ఉండలేని స్థితిలో వెళ్ళిపోయారు మరి ఇదే నేపథ్యంలో కూడా డిజిటల్ పేమెంట్స్ లేవు అలాగే స్వైపింగ్ కూడా ఎక్కడ లేకుండా ఓన్లీ వైట్ క్యాష్ లోపంలో తీసుకున్నారు ఎక్కువ తీసుకున్నారు ఎందుకు ఆదాయం మళ్ళీ ట్యాక్స్లు ఇవన్నీ కూడా రకంగా అంటే ఆరోగ్యం అయిపోయింది ఇటు రుచికరంగా లేదు డబ్బులు ఆ డబ్బులు ధరలు ఇష్టం ఇష్టమైనవి అంటే పది రూపాయలు యాభై రూపాయలు వంద రూపాయలు అట్లా పెంచు వేసాడు వంద రూపాయలు ఉన్న బీరు నూట యాభై రూపాయలు నూట యాభై రూపాయలు ఉన్నట్టు లేక అట్లా పెంచుకుంటూ వెళ్ళాడు సో ఆదాయపూర్వకంగా నష్టపోయారు ఆరోగ్యపూర్వకంగా నష్టపోయారు జనరలైజ్ గా చూస్తే అన్ని రాష్ట్రాల్లో ఏదో అంత ప్రభుత్వం పని అన్నా కానీ ఇంత అంత లంచాలు ఏదో ఉంటాయని ఈ రోజులు అలవాటు అయ్యారు సో అది అట్లా చూసిన అంతతో ఆగిపోలేదు కదా ఈ రాష్ట్రం సో ఇంత అదానంగా జరిగినవి అంటే చివరికి ఏమైంది చూస్తా ఉంటే చాలా విషయాలు దాచిపెట్టారు మనం నిన్నగాక మన రెండు వేల ఇరవై రెండులో జంగారెడ్డి ఒకేసారి కల్తీ మధ్యంతో ఇరవై మంది చచ్చిపోయారు అట్లా ఒకేసారి జడ్చి వార్తగా అయింది కానీ అట్లా తెలవకుండా ఎంతో మంది చనిపోయారు అనారోగ్యం బయటికి రాలేదా వచ్చింది అప్పుడు రెండు వేల వచ్చిన అప్పుడు పాలన అధికార వాళ్ళే కాబట్టి ఆ కేసును మేనేజ్ చేసి మ్యానుపులేట్ చేసి అక్కడతో అనారోగ్యంతో చచ్చిపోయారు వాళ్ళకు వ్యక్తిగత కారణంతో చచ్చిపోయారు కేసు మూసివేయడం జరిగింది ఇప్పుడు ఆ కేసు రీఓపెన్ అయింది ఇప్పుడు రీఓపెన్ చేయాలని బాధితులు అడుగుతా ఉన్నారు ఇవరే పార్టీ అడగట్లేదు రాజకీయ నాయకులు అడగట్లేదు ప్రజలతో మాకు అన్యాయం జరిగింది ఇక్కడ ఏంటి ఆరోగ్యం దెబ్బతింది అంటే చనిపోయే వాళ్ళు చనిపోయారు అంటే రోజు రోజు క్షీణించి చనిపోయే వాళ్ళు కిడ్డీలు ఖరాబ్ అయిపోయిన వాళ్ళు మంచాన పడ్డ వాళ్ళు గాయాల పాలైన వాళ్ళు వీళ్ళంతా ఒక ఎత్తు ఆర్థికంగా దోపిడీ జరిగింది సో ఇప్పుడు ప్రభుత్వం అందుకే ఆ జంగారెడ్డి బాధితుల యొక్క కోరిక మేరకు కేసు రీఓపెన్ అయింది ఒకవైపు ఆల్రెడీ ఆ ఐదేళ్ల పాలన జరిగిన లెక్కారి స్కామ్ గురించి పెద్ద పెద్ద నాయకులని పెద్ద పెద్ద వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది ఇక్కడ ప్యాలెస్ అదే ప్యాలెస్ దృష్టిలో లేకుండా ప్యాలెస్ కను అన్ని జరిగాయని కూడా విచారణ తెలుస్తా ఉంది డైరెక్ట్ రెడ్డి గారే చెప్తా ఉన్నారు చివరికి ఆయన ప్రమేయం లేకుండా ఆయన ప్రమేయం లేకుండా ఆయన కలవడానికి వీళ్ళు లేకుండా అక్కడ మొత్తం కోటరీ ఒక నలుగురు ముగ్గురు కలిసి రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారు పార్టీని భ్రష్టు పట్టించారు ఎన్నో కలలు పార్టీ నాన్నగారు అంటే వైఎస్ జగన్మోహన్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వారు అట్లాంటి పార్టీని నమ్ముకొని వచ్చాను యాక్చువల్గా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన విజయంలో కానీ ఆయన ఆదాయంలో కానీ విజయసాయి రెడ్డి గారి కీలక పాత్ర ఉంటుంది భేదోద విషయాలను తీసుకున్న ఆర్థిక విషయాలు చూసుకున్నా అట్లాంటి ఆయన పక్కకు పెట్టేసి వీళ్ళు చేసిన దోపిడీ అరాచకం ఇలా ఉందని చెప్పేసి వాళ్ళే ప్రెస్ మీట్లో చెప్తా ఉన్నారు సో మొత్తం మీద గత పాలనలో జరిగినటువంటి ఈ లిక్కర్ పాలసీలో ఆర్థిక దోపిడీ జరిగింది లిక్కర్ ఈక్వేషన్ అంటే ఆ కెమికల్ ఆ కాంబినేషన్స్లో ఆరోగ్యం దోపిడీ జరిగింది లో బాగా దోపిడీ ఆరోగ్యం క్షీణించింది సో అందుకోసమే ప్రజలకు కూడా ఇప్పుడు ఏం అడుగుతున్నారు క్వాలిటీ మంది అడుగుతున్నారు ఇంత మనకు జంగారెడ్డి కూడా రాష్ట్రంలో ప్రతి జిల్లాలో ప్రతి గ్రామంలో కూడా ఈ కేసులు ఉద్దేశం సార్ మీరు అన్నట్టు అయితే వాళ్ళు ఏదో మేనిపులేట్ చేసి మేనేజ్ చేసే కేసుకు రాకుండా చూసారు సో ఇప్పుడు మళ్ళీ దాని రీఓపెన్ చేస్తున్నారు సో మరి ఎలాంటి చర్యలు ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పచ్చు అంటారు ఖచ్చితంగా అండి ఒకటి నేను క్రైమ్ లో చాలా ఎక్స్పర్ట్ అండి నేరస్తు ఎప్పుడు తప్పించుకోలేడు తాత్కాలికంగా ఆయన మభ్య పెట్టగలుగుతాడు అక్కడ నేరం జరిగిన మాట వాస్తవం వాళ్ళు అనారోగ్యం మాట ఏది లిక్కర్ వల్ల జరిగిన కల్తీ మధ్యలో చనిపోయిన మాట వాస్తవం రిపోర్ట్స్ మేనేజ్ చేయగలుగుతారా కానీ అక్కడ ఫ్యాక్టరీ మేనేజ్ చేయలేరు కేసు రీఓపెన్ అవుతుంది ఖచ్చితంగా ఇప్పుడు గత కాలంలో అయితే మాన్యువల్ విట్నెస్ మీదను ఆధారపడేది కానీ ఇప్పుడు అన్నీ కూడా సైంటిఫిక్ రీజన్స్ ఏలుముద్రలు డిఎన్ఏలు సైంటిఫిక్ రీజన్స్ సైంటిఫిక్ విట్నెస్లు తీసుకుంటున్నారు కాబట్టి ఖచ్చితంగా కేసులు వాళ్ళు మ్యానిపులేట్ చేయలేరు అప్పుడు దాచగలిగారు రిపోర్ట్స్ వాళ్ళు ఏం చేస్తారంటే జనరల్ గా ఏం జరుగుతుందంటే ఐఓలంతా కూడా ఇన్వెస్టిగేషన్ అంతా కూడా కరెక్ట్ రీజన్ రిపోర్ట్స్ ఇస్తారు కింద రా చివరి రాసేటువంటి రిపోర్ట్స్ ఫైనల్ రిపోర్ట్స్ మాత్రమే వాళ్ళు రాసేసుకుంటారు ఆ పైన ఉంటే అధికారు ఎమ్మెల్యేను ఎంపీలో వాళ్ళే రాసుకుంటారు కానీ కింద విట్నెస్ అయితే వాటిని ఉంటాయి స్కానింగ్ రిపోర్ట్స్ అలాగే ఉంటాయి అక్కడ ఫోరెన్సిక్ రిపోర్ట్స్ అలాగే ఉంటాయి నిజమే రాస్తారు వాళ్ళు సో అన్ని ఉంటాయి కాబట్టి ఇప్పుడు కేసు తోడుతున్నారు కాబట్టి వాళ్ళకి భయం పడుతుంది సో ఖచ్చితంగా జంగారెడ్డి కూడా ఏం కాదు ఎక్కడ కూడా ఎలాంటి కేసు మేనిఫులే చేసినా తాత్కాలికంగా చేయగలుగుతారు కానీ ప్రివోపెన్ అయితే మొత్తం ఖచ్చితంగా సాక్షాలు ఉంటాయి వాటికి తగినటువంటి మూల్యం చెల్లించుకోవచ్చు సో దీనికి సంబంధించి అంటే గా కసిరెడ్డి గారితో పాటు ఇంకా చాలా మంది బయటకు వచ్చారు ధనుంజయ రెడ్డి గారు కానివ్వండి కృష్ణమోహన్ రెడ్డి గారు కానివ్వండి అంటే ధనుంజయ రెడ్డి గారు ఒక కీ రోల్ ప్లే చేశారు అన్నట్టు కూడా చెప్తున్నారు అంటే ఆయన ఒక సీఎం గా వ్యవహరించారని ధనుంజయ రెడ్డి గారు అలాగే రాష్ట్రం నుంచి బయటికి ఒక లక్ష వెళ్ళాలన్నా బయట నుంచి ఒక ఐదు పది రూపాయలు లోపలికి రావాలన్నా ధనుంజయ రెడ్డి గారు యాక్సెప్ట్ చేస్తేనే అవన్నీ జరిగేవి సో ఏమంటారు సార్ అంటే మొన్నటి వరకు ధనుంజయ్ రెడ్డి గారి కీలక పాత్ర అని చెప్తే ఇవాళ అవినాష్ రెడ్డి గారి పేరు కూడా ఒక కీలక పాత్ర పోషిస్తున్నట్టు ఆయన పేరు కూడా వినిపిస్తుంది అంటే రోజుకు ఒక కీలక పరిణామం చేసుకుంటుంది ఏ విధంగా చూడవచ్చు సార్ దీన్ని రాజకీయాల్లో సార్ దోపిడీకి క్వార్టర్లు పెట్టుకొని ఏజెంట్లు పెట్టుకొని చేస్తున్నారు ఈ మధ్యకాలంలో కొన్ని పార్టీల వాళ్ళు అట్లాంటిదే ఇప్పుడు మీరు చెప్తున్న పేర్లు ఏంటి అంటే రాష్ట్రాన్ని అంతా కూడా తమ గుప్పిట్లో పెట్టేసుకొని ఎవరు కూడా కదలడానికి ఆయన ప్రమేయం లేకుండా ఈగ కూడా కదలడానికి వాళ్ళడానికి వెళ్ళిన సిచ్యువేషన్ పెట్టేసి ఆయన నమ్ముకునేటువంటి ఇట్లా ధనంజయ రెడ్డి ఇట్లాంటి అయ్యే నలుగురు ఆఫీసర్లని నలుగురు పార్టీ లీడర్లు పెట్టుకొని ఎనిమిది మంది పది మంది క్వార్టర్ కనుసన్నల్లో ప్యాలెస్లు నిర్మించుకొని తనకు ఉన్నటువంటి పరిధి అంటే ఐదేళ్లలో రాజ్యం వెళ్తున్నారు కానీ నిజాలను ఇంత ముందు చెప్పినట్టు సాక్ష్యాలు నిజాలు ఎప్పుడు కూడా అట్లాగే ఉంటాయి నేరం ఎప్పుడైనా బయటపడుతుంది నేరస్తులు ఎప్పుడైనా శిక్షించబడతారు అలా పాపం పండింది కాబట్టి ఆ పాలన తర్వాత జరిగే కేసుల్లో ఇప్పుడు అంతా కూడా నేరస్తులుగా నిరూపించబడుతున్నారు ఖచ్చితంగా ఇట్లా ఎవరు చేసినా ఈ రోజు ఆయన ఐదేళ్ళు దోపిడీ చేసి కోర్టులు సంపాదించు కానీ ఒక విజయశారెడ్డి లాంటి వాళ్ళు మంచి నాయకుల్ని చాలామంది నాయకులను దూరం చేసుకున్నారు ఇక్కడ తెలంగాణలో కూడా మనం చూస్తే కేసీఆర్ గారు కలవకపోవడం వల్ల మంచి మంచి నాయకులు బయటికి వెళ్ళిపోయారు కేవలం ఆయన అపాయింట్మెంట్ లేవు ఆయన మాట్లాడకపోవడం ఆయన ఆయనతో నెగోషియేట్ చేసుకోలేకపోవడం అంటే కేవలం ఆయన కలవకపోవడం లేదా మాట వినకపోవడం నెగ్లెక్ట్ చేయడం ఈ ఎలా పోయారు జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ విధంగానే నాయకులను దూరం చేసుకున్నారు ప్రజలకు దూరం అయిపోయారు రోజు సో ఇప్పుడు చూసుకుంటే ఒక సెమీఫైనల్ అయితే అయిపోయిందని చెప్పొచ్చు సార్ అంటే ఇప్పుడు ఫైనల్ కి రాబోతుంది అంటే ఐపీఎల్ మ్యాచ్ లో ఎంత ఉత్కంఠ ఫైనల్ గురించి అయితే వెయిట్ చేస్తామో అలాగే ద ఫైనల్ గా ద బిగ్ బాస్ అండ్ ద కింగ్ మేకర్ జగన్ గారు ఎప్పుడు వస్తారంటూ కూడా ప్రజలు వెయిట్ చేస్తున్నారు సో ఏమంటారు సార్ దీని గురించి రోజు ఇప్పుడు ఇప్పుడున్న పార్టీ ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ వాళ్ళ చోటు వన్ డే మ్యాచ్లు ఆడుతూ ఉంది బయటకు వస్తా ఉంది ప్రజల ప్యాలెస్ నుంచి బయటకు తీసుకొస్తాయని బయటకు దేనికి అంటున్నారు ఆయన ఏదో చేయాలని కాదు ఆయన ఏదన్నా వీళ్ళు చేద్దామని ఎందుకు ఎన్నో మనకి చేసినటువంటి దోపిడీ ఏంటి వాటి గురించి ప్రజలు కోరుకుంటున్నారు కానీ అది కూడా అంత దూరం కూడా లేదు ఖచ్చితంగా కేసుల పరంపర జరుగుతూ ఉంది ఒక్క కేసు అయిన తర్వాత ఖచ్చితంగా నేను కూడా వింటా ఉన్నాం చాలా సోషల్ మీడియాలో జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ త్వరలో జగన్మోహన్ త్వరలో ఇదంతా కూడా సోషల్ మీడియాలో ప్రజలు అనుకుంటున్నారు ప్రజలు పెడతా ఉన్నారు ఆయన జనంలోకి వస్తారా మరి మళ్ళీ జైలుకు వెళ్తారని సో మొన్నటి వరకు చూసుకుంటే కేసుల పరంగా వరుస అరెస్ట్ల పరంగా జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికైతే ఒక వ్యాఖ్యలు చేయలేదు ప్రసంగించలేదు సో ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి మారినట్టు తెలుస్తుంది అంటే ఇవాళ ఆయన కొన్ని కీలక భేటీ కూడా చేశారు సో ఏ విధంగా చూడొచ్చు సార్ దీని అట్లేదు జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం చూసుకుంటే కొంచెం రిజర్వ్ గా ఉంటాడు అంటే ప్రతిసారి మైక్ ముందుకు వచ్చి మాట్లాడడం కానీ అట్లా డిఫరెంట్ క్యారెక్టరైజేషన్ ఇప్పుడు అదే కదా అందరూ అనేది ఆయన ఎవరిని లెక్క చేయడు ఎవరితో మాట్లాడాడు అహంకారం అంటుంటారు క్యారెక్టరైజేషన్ లో ప్రతిసారి ఏం మాట్లాడాడు వేరే నాయకులు అయితే ప్రతి చిన్న విషయాన్ని ప్రెస్ మీట్ పెట్టేసి మాట్లాడేస్తా ఉంటారు ఎక్కడేదో కామెంట్ చేస్తా ఉంటారు ఇక్కడ తెలంగాణ రేవంత్ రెడ్డి గారు చూస్తూ ఉంటారు ప్రతి చిన్న విషయాలు ఆయనే కామెంట్ చేస్తుంటాడు సభ ఏ సభకి ఆయన చెప్పదలుసుకుంది చెప్పేసి అంటే అక్కడ వెళ్ళిన ఉద్దేశాలు అంటే దేవాలయం రాజకీయం మాట్లాడు వస్తుంది అంటే మరి నార్మల్ గా చేసుకుంటే స్కామ్ క్యా ఒక సెన్సేషన్ క్రియేట్ చేస్తే ఇంత ఇంతమంది పేర్లు బయటకు వస్తుందా కనీసం ఒక్క మాట అంటే మాకు సంబంధం లేదు అని కూడా ఒక మాట కూడా ఆయన మాట్లాడలేదు ఇది ఒక చర్చగా మారింది దీని ఏమంటారు అదే ఇక్కడ ఆయన ఒక క్యారెక్టర్ చేసిన అలాగే ఉంటుంది చేయదలుసుకునే కార్యక్రమాన్ని ఆయన ఏది ఒక మండర్ స్కాన్ అంటూ ఉంటాం కదా మండర్ చేసే వాళ్ళు కూడా ఏదైనా స్కెచ్ చేసినట్టు పని అవుతుంటది వాళ్ళకి అలాగే మర్డర్ మేము మర్డర్ చేయబోతున్నాం తిరగారు అట్లాగే కొంతమంది పొలిటీషియన్లు కూడా వాళ్ళు చేయదలుచుకుని ఏదో చేస్తూ ఉంటారు ఊరికి వచ్చి బైక్ల ముందు ఏం మాట్లాడాడు ఈయనకు తెలవదనేం కాదు ఆయన ఇంటెలిజెన్స్ ఉంటుంది ఆయనకు కోటరీలు ఉంటాయి ఆయన పొలిటికల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చే వాళ్ళు ఉంటారు అన్నీ తెలుస్తున్నా ఆయన డిఫరెంట్ క్యారెక్టర్ ఏం చేయదలుచుకున్నాడు అది చేస్తూ ఉంటాడు బయటకైతే ఏం మాట్లాడాడు ఓకే సార్ థ్యాంక్ యూ